పాన్ వరల్డ్ పోటీ మొదలైపోతోంది. మొన్నటి వరకు కేవలం ఇది ఓ జోక్ అనుకున్నారు. మార్కెట్లో హైప్ కోసమే ఈ ప్రయత్నాలు అన్నారు. కట్ చేస్తే ఇప్పుడు 3 పాన్ వరల్డ్ మూవీలకు రంగం సిద్ధమైంది. మిగతావి ఆన్ the way అని తెలుస్తోంది.
Prabhas first pan India super hero. ఇప్పుడు వచ్చే ఏడాది లేదంటే 2024 సమ్మర్లో ఫస్ట్ పాన్ వరల్డ్ స్టార్గా మారబోతున్నాడు. ఆల్రెడీ ఇది ఎప్పుడో తేలిపోయింది. ఇప్పుడు తనతో పాటు సేమ్ లిస్టులోకి మరికొందరు స్టార్ల పేర్లు వచ్చి చేరుతున్నాయి. ఆదిపురుష్ వచ్చే ఏడాది సమ్మర్ లేదంటే 2024 సంక్రాంతికే రిలీజ్ అంటున్నారు. దసరాకు మాత్రం సలార్ వచ్చి తీరుతుందట. ఆ తర్వాత 2024 సమ్మర్కి దీపికా ప్రభాస్ కలిసి చేస్తున్న ప్రాజెక్టుకే వస్తుంది. అది కూడా పాన్ వరల్డ్ లెవెల్లో తీస్తున్నాడు నాగశ్విన్. మహానటి హిట్ తర్వాత నెక్స్ట్ లెవెల్లోకి వెళ్లే ప్రయత్నంలో ఉన్న ఈ దర్శకుడు ఏడాది క్రితమే పాన్ వరల్డ్ అన్న పదాన్ని వాడేశాడు. Prabhas first pan world hero అనే లోపు సీన్లోకి ఇప్పుడు వచ్చేస్తున్నాడు హీరో యష్. జనవరి 8న తన బర్త్డే సందర్భంగా ఇంటర్నేషనల్ మూవీని లాంచ్ చేయబోతున్నాడట. KGF 2 తర్వాత చేయబోయే సినిమా పాన్ వరల్డ్ మూవీనే అంటున్నారు. ఇక దర్శక ధీరుడు రాజమౌళి కూడా మహేష్ బాబుతో తీయబోయేది పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ అని తేల్చేశాడు. సాహసాల కాన్సెప్ట్తో ఆ ప్రాజెక్టుని 1000 కోట్లతో ప్లాన్ చేస్తున్నాడు. ఇండియానా జోన్స్ స్టైల్లో సాహసాలు, అద్భుతాలు, వాటిని రక్షించటమో వేటాడటమో చేసే హీరో ప్రయత్నాలు. ఈ కాన్సెప్ట్కి గ్రాఫిక్స్, భారీ యాక్షన్ స్టంట్స్, సెట్లు అవసరమవుతాయి. సో అందుకు మినిమం 1000 కోట్లు లేందే అవుట్పుట్ క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయలేం. అంత పెట్టుబడి రాబడిగా మారాలంటే వరల్డ్ మార్కెట్లో బీట్ పెంచాలి. అందుకే జక్కన్న లెక్క మార్చాడంటున్నారు. మహేష్ బాబుతో పాన్ వరల్డ్ ప్రాజెక్టుని 1000 కోట్లతో తీసి అంతకు మించి రాబట్టాలంటే వరల్డ్ మార్కెట్లో తనకంటూ ఓ ఇమేజ్ ఉండాలి. దానికోసమే ట్రిపుల్ ఆర్ని ఉపయోగించుకుంటున్నాడట. ట్రిపుల్ ఆర్కి గ్లోబల్గా మరింత గుర్తింపు దక్కితే నెక్స్ట్ ప్రాజెక్టు పాన్ వరల్డ్ మూవీగా దుమ్ము దులిపేస్తుందనేది తన లెక్కట.